Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ మీరు చూస్తున్నది Bhavanipuramలోని 72 ఫీట్ వినాయకుని విగ్రహం. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో ఇలాగ జలకన్యలా పెట్టారనమాట. చాలా బాగుంది. చాలామంది వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. లోపలికి చాలా ఎక్కువ నడవాలన్నమాట. ఇది వచ్చేసి విద్యాధరపురం బస్ డిపో పక్కనే ఉంది. మన చర్చ్ సెంటర్ దగ్గరలో ఉందన్నమాట. Bhavanipuram సితారా సెంటర్ అంటారు. సో ఇక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట. వరద నీళ్ళు మూలాన ఇదంతా కూడా చాలా ఇదైపోయింది, లేకపోతే ఇంకా చాలా అందంగా ఉండేది. ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ అనమాట. మేమైతే మార్నింగ్ వెళ్ళాము. సో మార్నింగ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. నైట్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్లడ్స్ మూలాన ఇలా అరేంజ్ చేశారనమాట ఐరన్ స్టాండ్స్ తోటి. పక్కన కూడా ఇంకోటి అరేంజ్ చేస్తున్నారు, జనాలు ఎక్కువ మంది వస్తున్నారని చెప్పి. అలాగే లైటింగు, ఆ పక్కన ఇంకా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఈ వాటర్ అంతా పోయి మంచిగా చేయాలి అని చూస్తున్నారనమాట. ఇది వచ్చేసి 21 డేస్ అయితే ఉంటుందన్నమాట. వినాయక చవితి మొదలు రోజు నుంచి ఇలా అయితే అరేంజ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా 72 అడుగుల ఎకో ఫ్రెండ్లీ సిద్ధి బుద్ధి సమేత కైలాస గణపతి విగ్రహం అండి ఇది. Bhavanipuram చర్చ్ సెంటర్ సమీపంలో విద్యాధరపురం ఆర్టీసీ బస్ డిపో పక్కన సితారా సెంటర్ అంటారు, అక్కడ అరేంజ్ చేశారనమాట. కోయంబత్తూరుకు చెందిన టి రాజేంద్రన్ ఆర్టిసన్స్ గ్రూప్ వారు డూండి గణేష్ సేవా సమితి తాండవ గణేష్ గత ఏడాది 65 అడుగులతో ఘంటసాలలో ఏర్పాటు చేశారు. ఈసారైతే ఇక్కడ Bhavanipuramలో ఏర్పాటు చేశారనమాట. వరదల మూలంగా ఇలా వాటర్ అంతా చేరిపోయి మనకి కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. బట్ వినాయక చవితి రోజు నాటికి ఇలా ఏర్పాటు చేశారనమాట లోపలికి వెళ్ళడానికి. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది పర్యావరణం అనుకూలమైనది మరియు పర్యావరణానికి భంగం కలిగించకుండా వేదిక వద్ద స్వయంగా నిమజ్జనం చేసుకోవచ్చు. చాలామంది వీడియోలు ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. లోపలికి వెళ్ళే కొద్దీ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది లైటింగ్ తోటి. బట్ నాకు నైట్ టైం కుదరక మార్నింగ్ అయితే వెళ్ళాను. మార్నింగ్ వ్యూ అనమాట ఇది. మనం వినాయకుని దగ్గరికి వెళ్తుండగానే చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. విగ్రహం అనేది చూస్తుంటే కళ ఉట్టి పడుతుందన్నమాట. ఫేస్లో కానీ ఆ కళ్ళల్లో కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇది కేవలం మట్టితోనే తయారు చేశారు. ఇది ఈ సంవత్సరం ఇక్కడ NVR Nallamalli Balu jewellery shop వాళ్ళు స్పాన్సర్ చేసినట్టున్నారు. అక్కడ ఉన్నాయన్నమాట ఫ్లెక్సీలు, జై హింద్ కాంప్లెక్స్, గవర్నర్పేట, Vijayawada అని చెప్పి.
ఇది నడుస్తూ ఉండంగా ఫొటోస్ అయితే కొన్ని క్లిప్పింగ్స్ తీశానన్నమాట. అవి కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంది. Vijayawada సమీపంలో ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. ఆ వినాయకుని అనుగ్రహం అయితే పొందండి. చాలా అంటే చాలా బాగుంది. దగ్గర నుంచి చూస్తే అయితే నిజంగా అనుభూతి అనేది అసలు చెప్పలేమన్నమాట, వర్ణనాతీతం అన్నమాట. ఈ వరదలు లేకుండా ఉంటే ఇంకా బాగా ఉండేది, అంత బాగుందన్నమాట. చుట్టూతా అయితే ఇంకా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఇంకా ముందు ముందు అయితే బాగుంటుంది. ఇదైతే 21 డేస్ అయితే ఉంచుతారని నాకు తెలిసిన విషయం అనమాట. అలాగే చివరి రోజు భోజనాల ఏర్పాట్లు కూడా ఉంటాయి. స్వామివారి ప్రసాదం కూడా మనమందరం అందుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. 72 అడుగుల Bhavanipuram వినాయకుని విగ్రహం గురించిన విశేషాలు. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు.